ఈరోజు Karya Siddhi మహామంత్రాన్ని రాసుకోండి. ఈరోజున్న ముహూర్తంలో ఈ Karya Siddhi మంత్రాన్ని చదివితే చదువులో ఆటంకాలు తొలగిపోతాయి. పిల్లలకు ఆరోగ్యరీత్యా చదువులో ఆటంకాలు వస్తుంటాయి, లేదా చెడు అలవాట్ల చేత, లేదా చెడు స్నేహితం ద్వారా, ఇలా రకరకాల కారణాల చేత వీళ్ళకు చదువులో ఆటంకాలు. ఈ మంత్రాన్ని తల్లి కానీ తండ్రి కానీ లేదా పిల్లలు చదువుకుంటే, లేదా చదువుకునే వాళ్ళు వాళ్ళ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ విద్యా దోషాలు తొలగిపోతాయి. జాగ్రత్తగా మంత్రాన్ని రాసుకోండి. ఓం శ్రీంకారిణీం వందే శంభు దేవతాయై నమః. ఓం శ్రీంకారిణీం వందే శంభు దేవతాయై నమః. ఓం శ్రీంకారిణీం వందే శంభు దేవతాయై నమః. ఈ మహామంత్రము ఎనిమిది సార్లు ఒక పుస్తకంలో రాసుకొని నూట ఎనిమిది మార్లు జపిస్తే మీ పిల్లలు చదువులో పూర్ణ యోగాన్ని పొందుతారు. ఇది వాళ్ళ Maruthi Anugraham కార్యక్రమం. దత్తార్పణమస్తు.